Dr Agarwala EYE Hospital నూతన బ్రాంచ్ ఒంగోలు డిమార్ట్ పక్కన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Doctor Agarwal Eye Hospital vice president Mekala Srikanth, medical director doctor Sai Yashwant, G M Pradeep, C R head Jayakumar Reddy తదితరులు పాల్గొన్నారు.
సంక్రందనేన నిమిషేణ జిష్ణునా యుక్తారేణ దుశ్యవనేన ధృష్ణునా తదింద్రేణ దేదత్సహధ్వర్యుధో నరైషు హస్తేన వృష్ణా సైషు హస్తైస్తనిషంగభిర్వదీదస్వస్వష్టాసనిధ ఇంద్రో గణేన ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరిహిందో విదర్వద్రవాహిష్టయन्तమశ్వప్రవృణन्तమోదధ. ఓం జ్యోతిష్మతే త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగృతీం త్వా ధారయామి.
వెనక్కి రా.
ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నం నిరృతిం మమ తదోగుశ్చ జీవనం చ దిశో దిశా
శివన్నా, కొద్దిగా వెనక్కి రావా? కాదు, ఇలా పెట్టండి సార్. సార్, మీ దగ్గర అటే ఉండండి
అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా.
సార్, అటుకే ఉండండి సార్. కంది
ఆర్ద్రం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం ఆంజుహోమి స్వాహా.
శివ, కొంచెం వెనక్కి రావా?
Doctor Yashwant Rao.
పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. ఆర్ద్రం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మ్యాభ్యో నమో నమః. దీపారాధనం కృత్వా
Thank you.
ధ్రువం తే.
అందరికీ నమస్కారం. సో ఈ ఈవెంట్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మన ఎంపీ గారు ఇప్పుడు జరిగిన ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఏదైతే చెప్పారో, అందరికీ ఉచిత వైద్య సేవలు, వచ్చే తొంభై రోజుల దాకా ఉచిత వైద్య పరీక్షలు, తర్వాత క్యాట్రాక్ట్ ఇవాల్యుయేషన్, వర్కప్ అనేది ఫ్రీగా ఆ, ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో. మీ ద్వారా, మీ యొక్క ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయండి. ఫస్ట్ టైం మనము ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ ని పెట్టాము. State of the art facilities, technology ఎంత ఉన్నాయి మన దగ్గర. మాడ్యులర్ ఓటీతో సుద్ధా మనం స్టార్ట్ చేశాము ఇక్కడ. మీ ద్వారా, మీ యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. అగర్వాల్ గ్రూప్ తరపు నుంచి ప్రతి ఒక్క పేషెంట్స్ కి మెరుగైన కంటి వైద్య పరీక్షలు అందాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మా దగ్గర క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, మంచి సర్జన్ ఉన్నారు, డాక్టర్ యశ్వంత్ గారు. వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు. ఎనీ పేషెంట్ కి any issues also we will handle, and we are here to give best of patient service also. So we are requesting everyone to please pass on this information. For next ninety days, we are giving free consultation, free eye checkup, cataract evaluation, workup also we are giving free. At the same time, for poor patients also, we have an affordable uh, packages also for uh, cataract and other surgeries also. That also will be extended. Thank you.
Agarwals eye hospital ఫ్యామిలీకి, ఈరోజు ఇక్కడికి వచ్చేస్తున్న patients belongs to Agarwal Eye Hospital అందరికి కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను చాలా సంతోషమైంది ఈరోజు ఒంగోలు పట్టణంలో ఒక మంచి కంటి ఆసుపత్రి రావటం అనేది. మాగుంట కుటుంబం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కలిసిమెలిసి ప్రజలతో కూడా ఎన్నో సేవలు చేస్తూ అనేది చూస్తూ వస్తున్నాం. వైద్య సేవ అనేది ఎంతో అవసరం. ఐ హాస్పిటల్ అనేది అన్నీ ఉన్నాయి ఇక్కడ ఒంగోలులో కూడా, but sophisticated high end eye hospital అనేది ఈరోజు రావటం, అగర్వాల్స్ ఐ హాస్పిటల్ అనేది ప్రత్యేకంగా నేను వారిని కూడా అభినందిస్తూ, వారి చైర్మన్ గారు అమర్ అగర్వాల్ గారు, వారే నాకు దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం నా రెండు కళ్ళకు కూడా ఆపరేషన్ కూడా చేశారు.
అప్పుడు కొంచెం చూపు తక్కువ ఉండేది. ఆ తర్వాత చూపు చాలా పవర్ఫుల్ అయిపోయింది. ఆ, ఎక్కడైనా దగ్గర దూరపు వస్తువులైనా దగ్గర వస్తువులైనా కూడా బాగా ప్రత్యేకంగా చూడటం అనేది ఆయన వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా డాక్టర్స్ కూడా మా ఫ్యామిలీతో కూడా అటాచ్గా ఉంటారు. I never thought you know they are going to set up a beautiful hospital here in Ongole. మంచి బాగా ఖర్చు పెట్టి దాదాపు ఐదు ఐదున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అందంగా తీర్చిదిద్దారని అంటే ప్రత్యేకంగా అమర్ అగర్వాల్కి, వారి కుటుంబ సభ్యులు, మేనేజింగ్ టీం అందరికి కూడా హృదయపూర్వకంగా నేను వాళ్ళందరికీ అభినందనలు కూడా తెలుపుతున్నాను. నేను ఈరోజు I care అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. మారుమూల ప్రాంతాల్లో, అంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది కంటి చూపు అనే దానికి ఇబ్బంది కూడా పడుతూ పక్కన టౌన్స్కి వచ్చి వాళ్ళు చెక్ చేసుకురావటం, లేకపోతే ఆపరేషన్ ఉన్న తర్వాత దానికి తగిన నిధులు అనేది కూడా ఏర్పరచుకొని రాకపోవటం, మామూలుగా ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ అన్ని I camps నిర్వహిస్తూ అక్కడ ఉన్న హైజీనిక్ పరిస్థితులు సరిగా లేనందువల్ల ఆ తర్వాత అక్కడ ఉన్న పేషెంట్స్కి కంటి రోగాలు అనేది కూడా ఎక్కువ కావటం అనేది కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మెషినరీ వచ్చింది. ఈ మెషినరీ అప్పుడంతా కూడా అంతగా లేదు, బట్ అప్డేటింగ్ your self అన్నీ కూడా. అందులో ఈరోజు అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలు శాఖలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగవ బ్రాంచ్, భారతదేశంలోనే రెండు వందల యాభై ఆరో బ్రాంచ్. అంటే ప్రత్యేకంగా I think ఇండియాలోనే this will be the number one more branches in the country sir. Great. Agarwal గారు, అమర్ అగర్వాల్ గారు అయితే ఒక నేను I been see, నేను కూడా చెన్నైలో ఉంటున్నాను కాబట్టి చాలా చిన్న స్టేజ్ నుంచి వారు ఎంతో పెద్ద స్టేజ్కి రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం కూడా తెలుపుకుంటూ I wish all the best for this Agarwal Eye Hospital Ongole శాఖ వారికి. ఎక్కువగా కూడా మంచి సర్వీస్ ఇవ్వాలి. కొంచెం ఉచితమైన సర్వీస్ కూడా ఇస్తే కూడా చాలా అప్రిషియబుల్. ఇక్కడ people in Ongole cannot afford so much of money. వాళ్ళు మీరు ఎంతో ఎక్విప్మెంట్ అంతా కూడా బాగా మంచి డాక్టర్లు కూడా పెట్టున్నారు. బట్ ఆ ఛార్జెస్ అనేది, ఫీస్ whatever you charge, అవి కొంచెం రీజనబుల్ అయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా కూడా సక్సెస్ అవుతుందని కూడా తెలుపుకుంటూ I wish you all the best for opening this branch. Thank.
Well wishers ఇక్కడికి మేము పిలవగానే వచ్చి ఇక్కడ ప్రజెన్స్ అయినందుకు we are from the bottom of my heart and thanking you from the management of Agarwal Eye Hospital side. So ఇక్కడ advanced technology and modern equipments తో మన ఒంగోలులో మనం స్టార్ట్ చేసామండి అగర్వాల్ ఐ హాస్పిటల్. సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్ కి వెళ్తున్నారు అనేసి మేము విన్నాము, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ. But at the Irrespective of the cost అన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ తో మన ఒంగోలులో మనం ఇక్కడ ప్రారంభించామండి. So all facilities regarding the eye surgery and eye వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా దాని అన్నిటికీ మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము. అండ్ యాక్చువల్ గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ నైన్టీ డేస్ అనేది ఫ్రీ ఐ హెల్త్ చెకప్ అనేది అందరికీ పెట్టారు. సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకుని, సో that మనకి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చెకప్ చేసుకుని యూటిలైజ్ చేసుకుంటారనేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అనేది ఎవరికైనా వస్తుంది. అది వన్స్ మనం ఎగ్జామినేషన్ చేస్తేనే మనకి బయటపడుతుంది. కాబట్టి అందరూ వచ్చి I examination చేసి ఆ, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి తగిన సొల్యూషన్స్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాము. Thank you for everyone.
Vice president Srikanth గారిని కోరుకుంటున్నాను.